A friend in need, a friend in deed అంటారు. ఎందుకంటే మానవ సంబంధాల్లో అత్యంత అపురూపమైన బంధం స్నేహబంధమే. తోబుట్టువుల కన్నా కూడా స్నేహితులే మనకు ఎక్కువగా ఆప్తులుగా కలిసి వస్తూ ఉంటారు. బంధుత్వాలు విడిపోవచ్చు, కానీ స్నేహితులు మాత్రం ఎప్పటికీ కలిసి ఉంటారు. స్నేహం అనేది శాశ్వతం, అజరామరం. ఈ స్నేహాన్ని పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి ఆదివారం రోజున అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ దినోత్సవం రోజు స్నేహితులు ఒకరి చేతులకొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్లను కట్టుకుంటారు. తమ స్నేహం కలకాలం నిలిచి ఉండాలని కోరుకుంటారు. ఈ ఆదివారం స్నేహితుల దినోత్సవంతో పాటు ఆషాఢమాసం సెలబ్రేషన్స్లో భాగంగా karimnagar దీప్తి లైఫ్ స్టైల్ స్టూడియోలో వేడుకలను నిర్వహించారు. ఇందులో భాగంగా మెహందీ సెలబ్రేషన్స్, ఫ్రెండ్షిప్ డేను నిర్వహించుకుంటున్నారు. ఒకరి చేతులకు ఒకరు ఫ్రెండ్షిప్ బ్యాండులు కట్టుకోవడంతో పాటుగా మెహందీ పెట్టుకుని సందడి చేశారు.
లైఫ్ స్టైల్ స్టూడియోలో ఆషాఢం సెలబ్రేషన్స్ పురస్కరించుకొని మెహందీ సెలబ్రేషన్స్ అనేది చేసుకోవడం జరిగింది. దాంతో పాటుగా ఫ్రెండ్షిప్ డే కూడా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాం అందరము. ఫుడ్ కూడా అందరం కలిసి మేము ప్రిపేర్ చేసుకున్నాము మా క్లయింట్స్తో కలిసి. అండ్ ఆల్వేస్ చాలా సపోర్ట్ చేస్తారు నాకు అందరూ, చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో ప్రతి ఒక్కటి నేను చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరిగింది.
ఫిజికల్ ఫిట్నెస్ కన్నా ఎక్కువ మెంటల్ పీస్, మన మైండ్ ఒకలా ఉంచుకోవడానికి. అండ్ I'm happy and నాకు చాలా సంతోషంగా ఉంది అందరితోని టైం స్పెండ్ చేయడము. అండ్ అందరికీ చెప్తున్నాను, ఈ జనరేషన్లో అండ్ ఇప్పుడున్న టైంలో ఇది చాలా ఇంపార్టెంట్ ఫిజికల్ ఫిట్నెస్ అనేది అండ్ మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడం. అండ్ గర్భ సంస్కార్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చాలామందికి తెలీదు, ఏదో ఏం చేస్తున్నారు అని అనుకుంటారు, కానీ ఇది మన అందరం ఏంటంటే ఇప్పుడు ఫుడ్ బాగాలేదు, యాక్టివ్గా ఉండట్లేము. బట్ ఈ గర్భ సంస్కార్ ప్రోగ్రాంలో అక్క చాలా మమ్మల్ని యాక్టివ్గా ఉంచుతుంది అండ్ మేము కూడా అలానే ఉంటున్నాము. అందరూ జాయిన్ కండి, ఈ ప్రోగ్రాం గురించి తెలుసుకోండి ఫస్ట్.